నమస్తే, welcome to JK TV. నేను శ్రీదేవి. సినిమా ఇండస్ట్రీలో హీరోగా రాణించాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ ఇక్కడ పరిస్థితులు మాత్రం మనకు అనుకూలంగా ఉండవు. ఇక నటుడిగా ప్రయత్నాలు చేస్తున్న సమయంలో చేతిలో ఒక్క రూపాయి కూడా ఉండదు. కడుపు కాలుతూ ఉంటుంది. ఎవరినైనా అడుగుదామంటే ఆత్మాభిమానం అడ్డు వస్తుంది. వాటన్నింటినీ భరించి, కష్టాలను ఎదిరించి, కన్నీళ్లను దిగమింగి ఎప్పటికైనా మనకు ఒక రోజు వస్తుంది అనే ఉద్దేశంతో తెగించి ఇక్కడ ఉన్నవాళ్ళు చాలా మంచి సక్సెస్లను అందుకుంటూ ఉంటారు. ఇక దానికి ఉదాహరణగా మన చిరంజీవిని తీసుకోవచ్చు. ఆయన మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చి ఇక్కడ మెగాస్టార్గా ఎదిగి ఇప్పుడు పెను ప్రభంజనాన్ని సృష్టిస్తున్నాడు. ఇక దాదాపు 40 సంవత్సరాల పాటు మెగాస్టార్గా ఇండస్ట్రీని ఏకచక్రాధిపత్యంతో ఏలుతున్నాడు. మరి ఇలాంటి chiranjeevi ప్రస్తుతం విశ్వంబర అనే సినిమా చేస్తున్నాడు. ఇక ఇదిలా ఉంటే chiranjeevi తన కెరియర్లో తీసిన stalin అనే సినిమా ఆయనకి పెద్దగా ఇష్టం లేకపోయినా కూడా చేశారట. దానికి కారణం ఎవరంటే pawan kalyan అని తెలుస్తుంది. నిజానికి మురుగదాస్ డైరెక్షన్లో chiranjeevi అప్పటికి చాలాసార్లు ఒక సినిమా చేయాలని అనుకుంటున్నాడు. కానీ అది వర్కౌట్ అవ్వలేదు. ఇక మొత్తానికైతే stalin సినిమా స్టోరీని పరుచూరి బ్రదర్స్కి చెప్పడంతో ఆ కథ చిరంజీవికి పెద్దగా నచ్చలేదట. అయినప్పటికీ pawan kalyan ఆ కథను విని చిరంజీవికి అయితే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ సినిమాని చేయమని చిరంజీవిని రిక్వెస్ట్ చేశారట. ఇక దాంతో chiranjeevi stalin సినిమా చేయాల్సి వచ్చింది. ఇక pawan kalyan మాత్రం చిరంజీవిని ఆ సినిమా ఎందుకు చేయమని చెప్పాడు అంటే అప్పటికి వాళ్ళు పొలిటికల్ పార్టీ పెడదామనే ఆలోచనలో ఉన్నారు. కాబట్టి ఒక సోషల్ మెసేజ్ ఇచ్చే సినిమా అయితే చిరంజీవికి బాగుంటుందనే ఉద్దేశంతోనే తను అలా చెప్పినట్లుగా తెలుస్తుంది. ఇక ఈ సినిమా హిట్ అవుతుందా ఫ్లాప్ అవుతుందా అనే విషయం పక్కన పెడితే అందులో సోషల్ మెసేజ్ ఉంది కాబట్టి అది chiranjeevi ద్వారా జనాల్లోకి వెళ్తే ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుందనే ఉద్దేశంతో pawan kalyan అలా చెప్పి ఉంటాడని మరికొంతమంది సినీ మేధావులు సైతం తమ అభిప్రాయాలను తెలియజేస్తున్నారు. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం JK TVని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, subscribe to JK TV.
Subscribe to JK TV.
Please subscribe to JK TV.
Subscribe to JK TV.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe JK TV.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe JK TV.